Welcome to Telugu News 9. సుపరిపాలన తొలి అడుగు ఎమ్మెల్యేకు ప్రజలు ఘన స్వాగతం. ఎమ్మెల్యే చేతుల మీదుగా టిడిపి కార్యాలయం ప్రారంభం. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం. ప్రజలు హర్షం వ్యక్తం. గోనెగండ్ల మండల అల్వల గ్రామం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర్రెడ్డి గ్రామంలో ఇంటింటి సూపర్ 6 పథకాల గురించి లబ్ధిదారులతో నేరుగా మాట్లాడారు. తల్లికి వందనం పథకంలో లబ్ధి పొందిన మహిళలు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బివి చేతుల మీదుగా నూతన కార్యాలయం ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో చేపట్టిన సంక్షేమ పథకాలు గురించి ప్రజలు తెలిపారు. అభివృద్ధిని విస్మరించి గత వైసీపీ ప్రభుత్వం కాలక్షేపం చేసిందన్నారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా అందాల్సినవి రైతులకు అన్నదాత సుఖీభవ మరియు ఉచిత బస్సు పెన్షన్స్ త్వరలో అందుతుందన్నారు. ఆర్డీఎస్ రైట్ కెనాల్ ద్వారా ఎమ్మిగనూరు మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు 40,000 ఎకరాల నుండి లక్షల ఎకరాలకు సాగునీరుస్తున్నాం. రైతుల కోసం నిరంతరం కృషి చేసే నాయకుడు, అపర భగీరథుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ లన్నారు. గోనెగండ్ల మండలం పరిధిలోని అల్వాల కులుమాల, పెద్ద నెల్టూరు, చిన్న నెల్టూరుకు షట్టర్ పలక ఏర్పాటుకు త్వరలో ప్రారంభోత్సవం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Yemmiganur market yard chairman Mallaiah, మండల convener Tirupathaiah, Alwala sarpanch doctor Bhasha, Kadimetla Bal Reddy, Laddu Saheb, driver Noor, Seenu, Gopala, Betala Badesa, H Kairavadi Thimmareddy, Gonegandla town president Ramatulla, advocate Chandra, advocate Venkatesh, doctor Minnalla, Babu Naidu, Ganjihalli గ్రామ నాయకులు, అధ్యక్షుడు తలారి శ్రీనివాసులు, పెద్ద లక్ష్మన్న, పురుషోత్తమ నాయుడు, దేవేంద్ర, సురేష్, లింగందిన్నె టిడిపి నాయకుడు సందీప్ నాయుడు, ఐరన్ బండ భాష తదితరులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ 9తో విలేఖరి సురేష్ నాయుడు.
స్వాగతం పలికిన అల్వాల గ్రామ ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన తరువాత సంవత్సరం పాటు పాలన, ఏ హామీలైతే ఎలక్షన్ల ముందు ఇచ్చామో ఆ హామీలు అమలు పరుస్తూ ఇంటింటికి వెళ్లి జరిగిన సంక్షేమాన్ని అభివృద్ధిని చెబుతా ఉంటే ప్రజల ఆనందం సంతృప్తి చూస్తున్నారు. ఎక్కడైతే చిన్న చిన్నపాటి సమస్యలున్నా వాటిని కూడా పరిష్కరించి సాంకేతికంగా ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులున్నా ఇటు వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కానీ, అమ్యూనిటీస్ అసిస్టెంట్ ద్వారా కానీ, సచివాలయాల ద్వారా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాలని ముందుకు చేసుకుంటూ పోతున్నాం. ఎక్కడికి పోయినా గ్రామాల్లో ఈరోజు సాగునీరు, త్రాగునీరు, గత ప్రభుత్వంలో కనీసం రీసర్వే పేరు మీద భూములను మొత్తం సర్వనాశనం చేసి రైతులందరినీ ఇబ్బంది పెట్టే విధంగా ముందుకు పోతే ఈరోజు వాటిని పరిష్కరిస్తూ గ్రామ గ్రామం పోయి జరిగిన సంక్షేమాన్ని అభివృద్ధిని చెబుతున్నాం. ఈరోజు ఈ గోనెగండ్ల మండలంలో అలవాల గ్రామంలో ఏదైతే ఒక షట్టర్ ఉందో, ఏదైతే పలక, ఈ పలకాన్ని మాట్లాడేటువంటి రైతులు ప్రతి ఒక్కరు కూడా గత ప్రభుత్వంలో, అంతకుముందు నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున శాంక్షన్ చేసినటువంటి ఆ యొక్క పలకని, ఆ యొక్క షట్టర్ని కేవలం రాజకీయ కోణంలో నాకెక్కడ పేరు వస్తుందో అని చెప్పి కోర్టుకు పోయి స్టే తేవడం జరిగింది. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఆశీర్వదించినాక అలవాల ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం అతి త్వరలోనే వాటిని స్టేని కూడా వెకేట్ చేయడం జరిగింది. దీన్ని మళ్ళీ ఆ షట్టర్ని అతి త్వరలోనే ఏర్పాటు చేసి అలవాల, పెద్ద నెలటూరు, చిన్న నెలటూరు కులమాల రైతుల యొక్క రుణాన్ని తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో ఏ సంక్షేమం అయితే ఇంతకుముందు మేము చెప్పాము, ఇటు గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదే రకంగా తల్లికి వందనం కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, పెన్షన్లు 4,000, 6,000, 15,000 కావచ్చు, అదే రకంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, రానున్న రోజులు అన్నదాత సుఖీభవ కావచ్చు. ఇంటింటికి వెళ్ళి జరిగినటువంటి మంచిని చెబుతూ ఈ ప్రభుత్వం సంతృప్తిగా ఉందా లేదని కనుక్కొని సాంకేతికంగా లోపాలు ఉన్నట్టు దాన్ని సరిదిద్దుకొని ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ స్పందన, ఈ ఆనందం చూస్తున్నారు. వైసీపీ పార్టీ గల్లంతైపోయినటువంటి వైసీపీ పార్టీ కేవలం వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు విషం కక్కుతూ డ్రామాలు ఆడుతూ ఉంది. జగన్ అనే వ్యక్తి సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయని వాడు. అదే రకంగా సొంత అభిమానించే కార్యకర్త టైరు కింద పడి చనిపోతే పలకరించని వాడు ఈరోజు నేనేదో చేస్తానని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. 2.0 పరిపాలన చూపుతామంటున్నాడు. ఈరోజు 2.0 అంటే చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ అభివృద్ధిని ప్రజలు నమ్ముతూ విశ్వసిస్తూ ఆనందంగా ఉంటే 2.0తో ఏదో రప్ప రప్ప అంటాడు, రానున్న రోజుల్లో వచ్చి మిమ్మల్ని అలా చేస్తాను ఇలా చేస్తానని మాట్లాడుతున్నారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేశారు. ఈరోజు ప్రత్యేకంగా మీరు విషం కక్కుతున్నా కూడా ప్రజల యొక్క కళ్ళలో ఆనందం చూస్తున్నారు. ఇంటింటికి పోయినప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలు మాకు చెప్తుంటే వాళ్ళ నోటి ద్వారా వింటున్నాం. ఎక్కడైతే చిన్న చిన్న లోపాలు ఉన్నదని సరిదిద్దుకొని 100కి 100% సంక్షేమాన్ని. ఈరోజు ఉదాహరణ, ఒక వ్యక్తి ఇక్కడ వైఎస్ఆర్ వార్డు మెంబర్, ఆ వార్డు మెంబర్ పరిస్థితి అత్యంత ఘోరంగా ఉంటే ఆయనకు పెన్షన్ 4,000 వస్తుంది. కదలలేని స్థితిలో ఉంటే మళ్ళీ 15,000 పెట్టాలని మేమే చెప్పడం జరుగుతుంది. అంటే పార్టీలకు అతీతంగా, ఈరోజు ప్రాంతాలకు అతీతంగా పేదవాడికి సంక్షేమం అందాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అందించే విధంగా ఈ ప్రభుత్వం పోతా ఉందని తెలియజేస్తున్నా. మరొక్కసారి అలువాల గ్రామ ప్రజలకు నేను చెప్పినటువంటి షట్టర్ ఏదైతే పలక ఉందో అది తెచ్చి రైతాంగానికంతా అద్భుతమైనటువంటి ఆనందంగా ఉండే విధంగా ముందుకు చేస్తానని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.